హాయ్ అండి, ఆదివారం వచ్చిందంటే నాన్ వెజ్ ఉండాల్సిందే. మేమేమో ఈ ఆదివారం చేపలు తెచ్చుకున్నాము. ఇక్కడ చేపలకి తొక్క మొత్తం తీసేస్తారండి. మా సైడ్ మాత్రం చేపలకి మీద ఉన్న పులుసు మాత్రమే తీస్తారు, తొక్క తీయరు. కావాలంటే తొక్క కూడా తీస్తారు, కానీ మేమేమో అంత పట్టించుకోము. ఓన్లీ పులుసు తీసి ఇచ్చేస్తారు. మేము కూడా అలా తీసుకుని వెళ్ళిపోతాము. ఇక్కడ చేపలు ఫ్రెష్గా ఉంటాయి, అందువల్లనేమో తొక్క తీసేస్తారు. మా దగ్గర చేపలు మాత్రం ఐస్తో వస్తాయి కదండి, అందువల్లనేమో బహుశా తీయరండి. నేను అన్నము, చారు, కూర స్టీల్ వాటిలో వండుతున్నాను, కానీ ఇవి మాత్రం వండలేకపోతున్నానండి. నాన్ వెజ్ ఏదైనా సరే సిల్వర్ తపేలంటే వండుతున్నాను. మొదటి నుండి సిల్వర్ దాంట్లో వండడం వల్ల ఏమో కానీ సిల్వర్ దాంట్లో వండుతున్నామండి. అది కూడా ఎందులోనే వండితేనే నాకు నచ్చుతుందండి. స్టీల్ వాటిలో వండితే అసలు వండినట్టు ఉండదు. ఇప్పుడు స్టీలు నాన్ స్టిక్ పాత్రలో వండుతున్నారు. నా పెళ్ళికి ముందు నేను అంతగా పట్టించుకోలేదండి. నా పెళ్ళి అయిన తర్వాత ఏమో మా ఈదులోకి సిల్వర్ సామాన్లు అమ్మేవాళ్ళు వచ్చేవాళ్ళు రోజును. అయితే రోజు ఎవరో ఒకరు కొనేవాళ్ళు. అప్పుడప్పుడు మా అమ్మవారింటికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఎవరో ఒకరు కొనేవాళ్ళండి. నాకు మాత్రం ఇది బాగా గుర్తుండిపోయింది. ఎక్కడ చూసినా సరే ఈ సిల్వర్ తపేళ్ళండి చాలామంది కొనేవాళ్ళు. వాళ్ళకి కొనడం రాకపోయినా, బేరం ఆడటం రాకపోయినా చుట్టుపక్కల వాళ్ళని పిలిచేవాళ్ళండి. పిలిచి మరీ కొనేవాళ్ళు. అప్పట్లో ఈ సిల్వర్కి అంత గిరాకీ ఉండేదిలేండి. ఇప్పుడు కూడా మా పల్లెటూరులో ఈ సిల్వర్ దాంట్లో వండుతుంటాము. ఇంకా నిజం చెప్పాలి అంటే అందరి ఇంట్లోనూ 2-3 మూటలు ఉంటాయండి. ఇప్పుడేమో చిన్న సైజు కానీ అప్పుడేమో 250 రూపాయలకి ఒక తపేలని పెద్ద తపేలు వచ్చాయండి. అవైతే చాలామంది కూడా అవి కూడా కొనేసేవాళ్ళండి. పండగలు అటు వచ్చేటప్పుడు అటకల పైన ఉన్న కంచు స్టీలు తీసి మనం ఎలాగ కడిగేసి ఎండేస్తామో అలాగే ఇవి కూడా వాటిపైన ఉంటాయండి. 2-3 మూటలు. అప్పుడు తెలుస్తుందండి మన దగ్గర ఇంత సిల్వర్ తపేళ్ళు ఉన్నాయా అని. ఏవో మోడల్ తపేళ్ళని వాళ్ళు రెండు తెచ్చేవాళ్ళండి. అంటే చుక్కలవని అలాంటివి అడిగి మరీ తెప్పించుకొని కొనుక్కునే వాళ్ళండి. సిల్వర్కేమో అంత గిరాకీ ఉండేది అప్పుడు. ఇంతకీ మీ దగ్గర లేవా అంటే మా దగ్గర కూడా చాలా ఉన్నాయండి. మా అత్త ఏమో అప్పుడు కొన్నారు, నేనేమో ఇప్పటికే అవే వాడుతున్నాను. ఏవైనా పోనాయి అనుకోండి, ప్రతి సంక్రాంతికి కొత్త గిన్నెల్లో వండడం మాకు అలవాటు. అయితే అప్పుడేమో నేను మార్చుకునేమో కొత్తది ఏదో ఒకటి తెచ్చుకుంటుంటాను. అలాంటప్పుడే కానీ నేనైతే వేరేగా ఏమీ కొనండి, ఎందుకంటే చాలా ఉన్నాయి సిల్వర్వి. ఇప్పుడు నేను చేపలు వండుతున్న తపేలు కూడా మా అత్తయ్య అప్పుడు కొనేదేనండి, ఇప్పుడు కూడా ఉన్నదంటే చూసుకోండి. వీటిలోనూ వండితేనే చేపలు కూడా టేస్ట్గా ఉంటాయి. నాకైతే అలాగే నచ్చుతుంది. ఇంతకీ చేపల్లోనే ఎందుకు అని నీళ్ళు పోస్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే ఇలాగే వండుతానండి, 2 పూటలకి సరిపోతాయి. ఇది చేపల పులుసు కాదండి, చేపల చారు అంటాం మేము. చారు అంటే చారులాగే వండుతాను నేను, ఎప్పుడు చిక్కగా వండను. చిక్కగా వండినా సరే మా వారేమో నచ్చదు, అసలు తినబుద్ధి వేయదు అంటారు. చిక్కగా ఉందనుకోండి కలుపుకోవడానికి అవ్వదు, ఇదేమైనా గ్రేవీయా, చికెను మటను తగులుతుంటుందా, ముక్కలు నంచుకొని తినేస్తాము అంటారు. పలచగానే నేను చేస్తాను. మధ్యాహ్నము రాత్రికి 2 పూటలు సరిపోతుందండి. చేపల చారు అన్నాను కదా, చారు అంటే పలచగా ఉంటుంది, అందుకే మేమేమో పుర్రిగా వేసుకొని తింటామండి.
మేమైతే చాలా పుర్రుగా వేసుకొని తింటాము. ఉల్లిపాయ ముక్కలు సరిగ్గా ఏగకపోయినా, పులుపు ఎక్కువైపోయినా సరే మా పిల్లలతో నాకు రచ్చ రచ్చని. నేను ఎప్పుడు చేపలు చారే చేస్తాను, వేపను. చేప ముక్కలు ఎప్పుడు వేపనండి. ఎప్పుడో మా పిల్లలు మరీ ఎక్కువగా అడిగితేనే చేస్తాను, కానీ నేనైతే ఎప్పుడు చేపలు ఫ్రై చేయనండి. ఇంతకీ కలర్ ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? బాగానే ఉంది. నేనేమి ఇక్కడ రెండు లైట్లు వేసాను వీడియో కోసమని. ఆ కలర్ కాస్త కొంచెం చేంజ్ అయ్యింది. అందులోనూ మా కెమెరాకి కొంచెం ప్రాబ్లం వచ్చింది. అందువల్ల చేపల చారు ఇలా కనిపిస్తుంది, కానీ మామూలుగా అయితే బాగానే ఉందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Please subscribe చేసుకోండి.